హాయ్ ఫ్రెండ్స్, ఈ రొయ్యలు అయితే చూసారా? ఇవి చూస్తే అసలు రొయ్యలాగా నాకు అనిపించింది. నాకైతే చాలా భయంకరమైన ఏదో ఒక జంతువులా కనిపిస్తుంది. కానీ ఇది ఒక మంచి మెడిసిన్ అంట. ఇది ఒక రొయ్యి ఒక పద్దెనిమిది వందలు కాస్ట్ దీని వచ్చేసి. ఇదైతే తెలుగులో ఆల్రాయ్ అంటారు, అదే ఇంగ్లీష్లో అయితే లాక్సార్ అంటారంట. ఇది ఒక మంచి మెడిసిన్ అనమాట మన బాడీకి. ఒక బ్లడ్ ఎక్కడైనా మన శరీరంలో క్లాట్ అయినా దీనివల్ల కరిగే ప్రయోజనాలు కూడా ఉంటాయంట. నేను కూడా ఇదే ఫస్ట్ టైం వింటున్నాను. ఇది అసలు బతికుంటే మనం పట్టుకోలేము. అది మామూలుగా ఇదైతే చూడండి, చూస్తేనే ఎంత భయంకరంగా అవుతుంది చూడ్డానికి. కేజీకి ఒకటే తూగుతుంది, కేజీ రెండు వేలు ఇలా ఉంటుందట. ఈ రెండు రొయ్యలు చూడండి, ఇది అసలు మామూలుగా బతికుంటే అసలు పట్టుకోలేమంట. దాని ముళ్ళు గుచ్చేస్తుంటాయట. అంత ఎంత భయంకరంగా అయితే ఉందో, దానివల్ల అంత ప్రయోజనాలు ఉన్నాయంట. చూడండి ఎలా ఉన్నాయో ఈ రొయ్యలు. మీరు ఎప్పుడైనా తిన్నారా ఇలాంటి రొయ్యలు? తింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.